అక్కడ ఇప్పుడు స్టార్ట్ చేయి.
జయ శ్రీరామ్. మునగాకు పౌడరు. మునగాకు తెచ్చుకొని కడుక్కొని బాగా ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా మునగాకుని ఎండబెట్టుకోవాలి. మునగాకు సరిపోను ఎండుమిరపకాయలు కొన్ని, పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర విడివిడిగా ఉన్నా పర్వాలేదు, అట్లా పౌడర్ చేసుకున్నా పర్వాలేదు. కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, కొంచెం ఏమో ఇంగువ, కొంచెం పసుపు. ఇంగువ ఇష్టం లేకపోతే కనుక వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. కొంచెం నూనె. ఇవన్నీ మునగాకు పొడికి కావాల్సిన పదార్థాలు. మునగాకు పొడిని ఎలా చేసుకోవాలంటే ముందుగా కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగుతూ ఉండగా ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ, మెంతులు అన్నీ వేసి వేయించుకోవాలి. అవి వేగుతూ ఉండగా చింతపండు కూడా అందులో వేసేయాలి. తర్వాత మునగాకు వేయాలి. మునగాకు వేసిన తర్వాత బాగా 1-2 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. అమ్మంటే దించి చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని, మీకు ఇష్టమైతే దానితో ఉల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ మునగాకు పొడి చాలా బాగుంటుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. తగినంత నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, మినపప్పు, మెంతులు, ధనియాలు, జీలకర్ర పౌడర్ ఇవన్నిటిని బాగా వేయించుకోవాలి. వేయించుకోవాలి. 2 మినిట్స్ వేగితే చాలు. మునగాకు ఎక్కువసేపు వేగక్కర్లేదమ్మా. తగినంత ఉప్పు. వీటన్నిటిని చల్లారాక మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి.
దాని కలర్ రావాలన్నా
మీకు ఇది కలర్ వచ్చేస్తుంది. దీని ఫోటో తీసుకుంటా.
ఏదో తీస్తాను, రికార్డ్ అవుతుంది. ఏం పొడి ఇది?
మిక్సీ పట్టుకున్న మునగాకు పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాన్ని
Munagaku podi ready.
మునగాకు పొడి రెడీ. అంతే.